అల్లూరి జిల్లాలో గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి చెట్లు అడ్డుగా కూలిపడుతున్నాయి చోట్ల విద్యుత్ నిలిచిపోయింది నిత్యవసర వస్తువుల కొరకు మరి అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణం చేయవలసిన వారు జోరుగా పారుతున్న వాగులు పై నుంచి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని చెట్లపై నుంచి తీకలు పట్టుకుని ప్రయాణం చేస్తున్నారు మరికొన్ని చోట్ల ద్విచక్ర వాహన భుజాలపై వేసుకుని కాలువలు దాటిస్తున్నారు గర్భిణీ స్త్రీలు సైతం ఈ వాగులను అల్లూరి మన్యంలో దాటవలసిన దుస్థితి ఏర్పడింది అల్లూరి సీతారామరాజు జిల్లా వీధి కొయ్యూరు చింతపల్లి మండలాల్లో రహదారులు లేని చోట తారు రోడ్లు వేయాలని వర్షాకాలంలో పొంగుతున్న వాగులపై వంతెనలు నిర్మించాలని ఈ ప్రాంత గిరిజనులు కోరుతున్నారు అంటే గత నెల నుండి ప్రారంభించినటువంటి బ్రిడ్జి ఇది ఇక్కడ మా అమ్మ దాల్గుండకు సంబంధించి నలమకు సంబంధించిన పిల్లలు ఈ చిలక స్కూల్లోనే చదవడానికి రావాలి కానీ ఇక్కడ చూసినట్లయితే మరి నిర్మించేంత వరకు కూడా పిల్లలు రావడం కూడా చాలా ఇబ్బంది అండి ఎందుకంటే ఇక్కడ ఒకే ఒకే ఒక రూమ్ వేయడం అయింది మరి అది కాంట్రాక్ట్ నిర్లక్ష్యం తెలియదు మరి ఇంజనీరింగ్ వాళ్ళు నిర్లక్ష్యం తెలియదు కానీ ఈ టూమ్ కూడా కొట్టుకొని పోయింది కనీసం ఒక రెండు తూములు ఉంటే బాగుండేది మరి ఒక టూమ్ కూడా కొట్టుకొని పోవడం జరిగింది ఈరోజైతే శనివారం ఈరోజైతే ఇటు నుండి గ్యాస్ భాగాలు చెలగలి వాళ్ళు మరి సంతకు ఇలాగే రావాలి కానీ ఇప్పుడు వాళ్ళ సంతకు వచ్చే పరిస్థితి కూడా లేదే ఈ యొక్క వర్షం కారణంగా కనుక మరి బ్రిడ్జిని మరి కాంట్రాక్టు మరి నిర్లక్ష్యంతోనే విధంగా జరగడం అయింది ఇంజనీరింగ్ నిర్లక్ష్యంతోనే ఆల్రెడీ మేము చెప్పడం కూడా జరిగింది మరి నెలలోని మేము నిర్మించలేదు కనుక మరి ఇది మరి చాలా పెద్ద కాలువ వస్తుంది కనుక మీరు ఇది దయచేసి నెలలో ప్రారంభించకండి తర్వాత ప్రారంభించామని చెప్పి కూడా నెలలో చేస్తామని ఈ యొక్క పునర్నిర్మాణం అనేది మరి ఊస కట్టి వదేయడం జరిగింది ఊస కూడా కింద ఫ్లో ఫ్లోరింగ్ మాత్రమే కట్టడం జరిగింది అది ఇంకా కూడా పోయలేదు మరి అది కూడా పూర్తిగా అయిపోయినట్టుగా కనిపిస్తుంది కనుక మరి ఇది ప్రభుత్వం వారు కొంచెం దృష్టికి తీసుకెళ్ళి మరి ఇది మరి ఒక నెలలోను ప్రారంభిస్తారని అంతవరకు మరి స్కూల్ పిల్లలు కూడా చాలా ఇబ్బందిగా పడవలసి వస్తుందని మనం కోరుతున్నాం మరి చూసినట్లయితే మరి చాలా మరి మిషన్లు ఇక్కడే ఉన్నాయి మరి అది మిగతా చూస్తారని మనం ఈరోజు అల్లూరు సీతారామరాజు జిల్లా జాజిలబంద గ్రామం అలాగే అనకాపల్లి జిల్లా సంబంధించి పిత్రిగడ్డ నేలబంద పెదగారు గ్రామం సంబంధించి సుమారుగా నాలుగు గ్రామాలు పీటీజీ గ్రామాలకు సంబంధించి రెండు వందల డెబ్బై మంది జనాభా కోందు ఆదివాసీ గిరిజనులు కొండశేఖరం మీద ఇస్తున్నారు గత రెండు వేల ఇరవై ఒకటిలో సుమారుగా రెండు వందల మంది జనాభా ఇంటికి మూడు వేల రూపాయల చొప్పున డబ్బులు వసూలు చేసుకొని అరల నుండి జాజులబంద వరకు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్డు ఫార్మేట్ చేసుకున్నారు దీనిలో అనేకసార్లు డోల్ యాత్రలో అనేక కార్యక్రమాలు చేయడం వల్ల ఐటీడిఎపీఓ గారు కలెక్టర్ గారు స్పందించి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోని డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఉపాధి హామీ పథకం ద్వారా మెటీరియల్ గ్రాంట్ నుండి నిధులు విడుదల చేశారు అయితే ఐదో నెలలోనే ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు నిధులు ఎఫ్టీఓ ద్వారా డ్రా చేశారు డబ్బులు అప్పటికే ఎటువంటి రోడ్డు నిర్మాణ పనులు చేయలేదు అయితే ప్రక్రియంతో చేసే తప్ప ఆ పని కూడా సగం సగం చేసి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు నిధుల్ని ముందుగా దా చేశారు ఆ నిధుల్ని మాకు అర్జెంట్కి ఖర్చు పెట్టమని చెప్పి మేము చెప్తున్నాం ఈ మధ్యకాలంలో డోలు యాత్రలు కానీ ఈరోజు నేను పెన్షన్ సంబంధించిన డోలు మోతలు కానీ అనేక ఇబ్బందికి గురవుతున్నారు ఆ ఇరవై మూడు లక్షల రూపాయలు పని వెంటనే చేయాలని చెప్పేసి రేపు ఇరవై ఏడు ఏడో తారీఖు నాడు జడ్పీటీసీ మీటింగ్ వద్ద మేము ఆందోళన చేయాలని చెప్పి భావిస్తున్నాం వెంటనే ఈ పీటీసీ కోంద్ ఆదివాసీ గిరిజి జన్మన్ పథకంలో కానీ అన్ని పథకాలు ఎట్టినా ఈ రోజు రోడ్డు పనులు అనేది పూర్తి కాకపోవడం వల్ల చేతులు జోడించి మొత్తం ఈ నాలుగు గ్రామాలటువంటి ఆదివాసీ గిరిజనుల తరపున మేము జిల్లా కలెక్టర్ గారిని పిఓ గారిని ఈ రోడ్డుని ఒకసారి పరిశీలన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల రోడ్డుని వెంటనే కొంత ఖర్చు పెట్టి అలాగే ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు మార్చిన డబ్బులు వెంటనే పనులు చేపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇది వెళ్ళే ఇది మాకు ప్రధానమైన రహ రహదారి కనుక చిన్నప్పటి నుండి ఇక్కడే చదువుకున్నాను ఈ కాలువ దాటే చదువుకున్నాను ఇక్కడే పెరిగాను కాబట్టి గర్భిణీ స్త్రీలు వెళ్ళాలన్నా ఇదే రోడ్డులో వెళ్ళాలి చాలా ఇబ్బంది చిన్నపిల్లలు వెళ్ళాలన్నా కాలువ దాటే వెళ్ళాలి కనుక మా ఊరు దాటక ఐదారు గ్రామాలు ఉన్నాయి చాలా ఇబ్బందిగా ఉంది మా చూపించాలి చూపించాలి ఇరవై తొమ్మిది లక్షల రోడ్డు వేసామన్నారు చూపించాలి చూపించాలి ఇరవై తొమ్మిది లక్షల రోడ్ చూపించాలి ఇరవై తొమ్మిది లక్షల రోడ్ వేసామన్నారు